Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు రెండు పళ్ళ కోడెలు అమ్మకానికి వచ్చాయి. గద్వాల జిల్లా రేపల్లె గ్రామం నుంచి 59 సైజు ఒకటి, 60 సైజు ఒకటి ఉన్నాయి. ఒక కోడేమో రెండు పళ్ళకు వచ్చి 2 నెలలు అయిందంట. ఇంకో కోడేమో రెండు పళ్ళకు వచ్చి 1 నెల 15 రోజులు అయిందంట. సో రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. 59, 60 సైజుతో ఉన్నాయి ఫ్రెండ్స్. వ్యవసాయ పనులు అన్నీ బాగా నేర్చుకున్నాయంట. అయితే ఎలాంటి బేటలు మాత్రం వేయలేదు, బండ బేటలు అయితే ఏమి వేయలేదంట. వ్యవసాయ పనులు అన్నీ బాగా నేర్చుకున్న కోడెలు, అన్ని పనులు బాగా చేస్తాయి అని చెప్తున్నాడు రైతు. గద్వాల జిల్లా రేపల్లె గ్రామం ఫ్రెండ్స్ రైతు యొక్క అడ్రస్. సో ఇంకా మరిన్ని వివరాల కోసము రైతు నంబర్ టైటిల్ కింద ఉంటుంది, ఆ నంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా రేట్ అయితే చెప్పలేదు. సో రేటు విషయంలో మీరే రైతు కాల్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. సో చాలా మంచి కోడెలు, మంచి హైట్ ఉన్న కోడెలు ఫ్రెండ్స్. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంకా ఇలాంటి కోడెలు ఏమైనా అమ్మకానికి ఉంటే, ఒంగోలు కానీ, నాటు కానీ, పందానికి కానీ, వ్యవసాయానికి కానీ ఏమైనా ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530, 9550718530 friends. ఇది నా ఛానల్ నెంబర్. వీడియో ఫొటోస్ తీసి నెంబర్కి పెట్టండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఈ వీడియో పైన. Thank you.